సదాశివపేట పట్టణంలోని యువసేన యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి నూట ఇరవై ఎనిమిది రకాల ప్రసాదాలను మంగళవారం నైవేద్యంగా సమర్పించారు. యువసేన యూత్ ఆధ్వర్యంలో మహిళలు నూట ఇరవై ఎనిమిది రకాల ప్రసాదాలను తీసుకెళ్లి వినాయకుడికి సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం GTR దంపతులు గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపం వద్ద నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కుమారగురవే నమః, అక్షోభ్యాయ నమః, కుంజరాసురభంజనాయ నమః, ప్రమోదాయ నమః, మోదకప్రియాయ నమః, కాంతిమతే నమః, జ్యోతిమతే నమః, కామినే నమః, కవిత్తఫలసప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మ విద్యా విభవే నమః. వనస్పతిరసో వేదో గంధాఢ్యో గంధోత్తమాగ్రియ సర్వదేవానాం ధూపోయం ప్రదరుక్షతాం దూరస దూర్వదూరందం దూరదం యోస్మాన్ దూర్వతితం దూర్వయం వయం దూర్వామః. గజానన మహారాజ్ కీ జై. ఆనంద దివ్యధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాన్ని సమర్పయామి.
భవానీ హరా రారా మంగళమందు కోరాహరా మా భారంబు నీవే భవానీ హరా మా భారంబు నీవే భవానీ హరా.
మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గజానన భగవాన్ కీ, విఘ్నేశ్వర భగవాన్ కీ. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఆదా లడ్డు, ఆదా లడ్డు. విఘ్నేశ్వర భగవాన్ కీ.